దయచేసి హీటర్లు, బొగ్గు కుంపట్లు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా నైట్ టైం పనుకునేటప్పుడు ఆఫ్ చేసి దాన్ని ఆర్పేసి పనుకోండి. అలాగే పనుకోవడం వలన చాలా మంది Kuwait లో అయితే చనిపోతున్నారు. రీసెంట్ గా ఇద్దరు చనిపోయారు, మనకు తెలిసిన విషయమే. అది జరిగింది మర్చిపోకముందే మళ్ళా ముగ్గురు అయితే చనిపోయారు నిన్న. ఎక్కడంటే కబ్దు ప్రాంతంలో ఫామ్ హౌస్లు, వ్యవసాయ భూములు ఉంటాయి కదా, అక్కడ పనిచేసే వాళ్ళు ముగ్గురు, ఆసియా దేశానికి చెందిన వాళ్ళు ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. ముందుగా అయితే చనిపోయిన ముగ్గురు వ్యక్తులను ఆ Kuwait ఎవరైతే ఆ యజమాని ఉంటాడో యజమాని గుర్తించాడు. గుర్తించి పోలీసులకు అలాగే వైద్య సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అక్కడ చేరుకున్న వైద్యులు ఆ ముగ్గురిని పరిశీలించి చనిపోయినట్లుగా నిర్ధారించారనమాట. ఆ ముగ్గురు ఏం చేశారంటే బొగ్గు కుంపటి పెట్టుకొని నిద్రపోయారనమాట నైట్ టైము. ఆ బొగ్గు కుంపటి నుంచి వచ్చే విషవాయువు ఏదైతే ఆ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందో దానికి రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు. కాబట్టి మనము పనుకున్న తర్వాత మళ్ళా మళ్ళా ఆఫ్ చేయొచ్చులే, మళ్ళా ఆర్పేయచ్చులే అనుకుంటాము. ఏది హీటర్ అయినా కానీ బొగ్గు కుంపటి కానీ. అదేం జరుగుతుందంటే దాని నుంచి వెలువడే వాయువు ఏదైతే ఉంటుందో అది రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు. కాబట్టి అది సడన్ గా మనకు తెలియకుండానే వాసన, అది స్మెల్ ఉండదు కాబట్టి మనం స్మెల్గా స్లో పాయిజన్ లాగా అది పీల్చుకొని మనం నిద్రలోనే చచ్చిపోతారనమాట ఎవరైనా సరే. కాబట్టి Kuwait లో ఉండే వాళ్ళు మన భారతీయులు ఎవరైతే ఉండారన్నా జాగ్రత్తగా ఉండాలి. బొగ్గు కుంపట్లు కానీ హీటర్లు కానీ వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆఫ్ చేసి దాన్ని ఆపేసి తర్వాత అయితే నిద్రపోవాలన్నమాట. అలాగే ఏమైతుందిలే అని అలాగే నిద్రపోవడం వల్ల ఎంతో మంది నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వాళ్ళ ప్రాణాలను వాళ్ళే తీసేసుకుంటున్నారు అనమాట. ఇంటి దగ్గర వాళ్ళ మీద ఆధారపడి ఎంతో మంది కుటుంబాలు, ఫ్యామిలీలు ఎదురు చూస్తుంటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇలా చేయడం వల్ల మనం మన నిర్లక్ష్యం మనము మన కుటుంబానికి చాలా అన్యాయం జరుగుతుందన్న. కాబట్టి మనము ఖచ్చితంగా హీటర్లు, బొగ్గు కుంపట్లు ఆఫ్ చేసి పనుకోవాల్సిందిగా మీ ఇక్కడ Kuwait లో ఉండే వాళ్ళను నేను మన భారతీయులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము వాటికి బదులుగా దుప్పట్లు కావాలంటే ఎక్కువగా 2-3 దుప్పట్లు కప్పుకొని వెచ్చగా పనుకోవడానికి ట్రై చేయండి. బొగ్గు కుంపట్లు, హీటర్లు మేలుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు రొంచేపు వేసుకోండి, అంతేగాని నిద్రపోయే ముందు ఖచ్చితంగా మీరు ఇంకా నిద్రపోయాలి, నిద్ర వస్తుంది అన్నప్పుడు దాన్ని అక్కడ బయట పారేయండి, ఆఫ్ చేసేయండి. అది గైస్, ఇదైతే ఖచ్చితంగా చేయండి. మీరు ఉండే Kuwait లో ఉండే వాళ్ళు మన భారతీయులు ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళకు కూడా, మీరు తెలియని వారికి వీడియోలు కూడా కొంతమంది చూడరు కదా, చూడని వారికి మీరు తెలియజేయండి. బొగ్గు కుంపట్లు, హీటర్లు ఆఫ్ చేసి ఆ తర్వాత పనుకోండి అని చెప్పండి. Kuwait లో చాలా జరుగుతున్నాయండి, చాలా జరుగుతున్నాయి. అసలు చాలా బాధ అనిపిస్తుంది ఇటువంటి విన్నప్పుడు. ఆ ముగ్గురికి వయసు చూసినట్లయితే ఒకరికైతే 23 సంవత్సరాలు, చాలా చిన్న వయసు, ఒకరికైతే 46 సంవత్సరాలు, ఒకరికైతే 54 సంవత్సరాలు ఉన్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. వీళ్ళు ఆసియా దేశానికి సంబంధించిన వాళ్ళు, అంటే ఏ దేశం అనేది కరెక్ట్గా తెలియదు కానీ ఆసియా ఖండం నుంచి వచ్చిన వాళ్ళు అనమాట ఈ ముగ్గురు. కాబట్టి Kuwait లో ఇలా చాలా జరుగుతున్నాయి అన్నగారు, మీరు ఖచ్చితంగా మీరందరూ బొగ్గు కుంపట్లు, హీటర్లు ఆఫ్ చేసి పనుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి. అదేవిధంగా ఈ Kuwait YouTube Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తుంటాయి. అంతవరకు మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.